వస్తానా?
మే కుముడా వద్దు.
ఏందా ఉండాది?
కుక్కడికాయలు తెచ్చిందా నువ్వు?
ఆ?
ఏంది మే?
కూడికెళ్ళి తెచ్చా?
ఏ గుమ్మ ఉండు.
ఉండాది.
గుమ్మ ఉండు.
మీకు ఎట్లా?
ఉండాది.
ఎట్లా అట్లే గుమ్మ ఉండు. నువ్వు అది తీసుకుని తీసుకున్నా తీసుకుని
పర్లేదులే.
అంత అర్జెంట్ పనులు లేవు.
ఆటి వరకు ఇచ్చి పెడతాలే అయ్యా.
యాడికి?
స్కూటీ వస్తారు, స్కూటీలు ఇచ్చి పెడతాలే.
వద్దులే మీ స్వామి.
గుమ్మ పిలుచుకో సైలెంట్.
కాళ్ళు వంగిసావు, నడిచే మంచిది.
సరేమ్మా.
బాయ్ మా. ఎంతగా నల్లే. పిల్లి.
ఆకు ఉంది.
అట్లే ఉంది, మామూలు సరిపోతుంది. ఉండే ఎట్లా ఉండదు.
సరేమ్మా, బాయ్. ఇక్కడైతే ఇంకా అమ్మ నాన్న ఇద్దరైతే ఊరికి వెళ్ళిపోయారండి. సో నేనైతే ఇంకా బయట నుంచి లోపలికి వచ్చి ఏం చేయాలన్నది ఆలోచిస్తున్నాను. డ్యూటీకి కూడా వెళ్ళాలి కదండి. సో అందుకోసం అయితే ఇంట్లో ఇంకా పని స్టార్ట్ చేయాలి. కొంచెం అమ్మ నాన్న పోయిన తర్వాత కొంచెం బాధగా అనిపించింది. సో ఏదైనా పని చేద్దాం అనుకున్నా కానీ పని చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు ఎందుకో చాలా బాధగా అనిపించింది. అలా ఫీల్ అవుతూ కూర్చున్నాను. సో పని దగ్గరికి వెళ్ళి మళ్ళీ కూర్చున్నాను గమ్మున. సరేలే అనేసి బయట కడిగేసి మొత్తం ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనకు 7కి అయితే డ్యూటీకి వెళ్ళిపోయాలి. అమ్మ వాళ్ళు అయితే 5:30కే వెళ్ళారండి, 5:30కి. ఇక మేమైతే చూసారు కదా ఆ రోజు అఖండ దీపం అయితే ఇంకా అప్పటికే ఒక 3 డేస్ అయితే అవుతుంది. సో ఆ రోజు నుంచి ఇంకా దీపాలు అయితే ఆల్మోస్ట్ వెలుగుతున్నాయి కాబట్టి ఇంకా వీడియోలు అయితే మీకు చూపిస్తున్నాను. నిజంగా ఈ అమ్మవారిని కూర్చొని పెట్టినట్టు చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఇంట్లో అయితే. మీలో ఎంతమంది అమ్మా నాన్న ఇలా వెళ్ళినప్పుడు ఎంతమందికి ఇలా ఫీల్ అయ్యారో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.